కడప జిల్లా సీకేదిన్నె మండలం బాలుపల్లె శివారు ప్రాంతంలో వెలిసిన కమ్మేటిపల్లె నారాయణ స్వామి కంటిపాపలమ్మ తిరునాళ్ల సందర్భంగా సోమవారం గొంగల్రెడ్డి కుటుంబ సభ్యులు యూత్ ఆధ్వర్యంలో భక్తులకు చల్లని మజ్జిగ, నీరు పంపిణీ చేశారు. గొంగల్రెడ్డి ఫ్యామిలీ కుటుంబ సభ్యులైన బాలరెడ్డి, సుబ్బారెడ్డి, ఉత్తమ్ రెడ్డి, పరమేశ్వరరెడ్డిలు పాల్గొన్నారు. ఇది 6వ సంవత్సరం అని తెలిపారు.
తెలిపారు.
సైడ్ సైడ్ వచ్చేనా, తీసుకొని సైడ్ వచ్చేయండి, అన్నీ ఉండకండి. తీసుకొని సైడ్ రండి అట్లా.
ఈ సందర్భంగా గొంగల్రెడ్డి ఫ్యామిలీ మీడియాతో మాట్లాడుతూ.
ఓకేనా?
చింతకొమ్మదిన్నె మండలం బాలపల్లె గ్రామం కమేటిపల్లె నారాయణ స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరము ఉగాది తర్వాత రోజు జాతర జరుగుతుంది. ఇక్కడ మేము గత 6 సంవత్సరాలుగా మజ్జిగ, చల్లని మజ్జిగ, నీళ్లు వచ్చిన భక్తులందరికీ పంపిణీ చేస్తూ ఉన్నాము. ఇది మేము గత 6 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ జాతర ఈ మండలంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
మీ పేరు చెప్పండి, పూర్తి పేరు.
లేదండి, ఇది గొంగళిరెడ్డి, మా family Gongalareddy family, Subbareddy, Balareddy, Uttam Reddy turning point వీళ్ళ ఆధ్వర్యంలో జరుపుతున్నాం ప్రతి సంవత్సరం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ కమ్మేటిపల్లి నారాయణ స్వామి తిరునాళ సందర్భంగా గత 6 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము చల్లని మజ్జిగ మరియు మినరల్ వాటర్ చల్లనివి. ఇక్కడ కమ్మేటిపల్లి నారాయణ స్వామి అంటేనే ఇక్కడ నీటి ఎద్దడి అనేది చాలా ప్రాముఖ్యము. ఇక్కడ నీరు ఉండదు, చెట్టు కూడా అనేది చాలా తక్కువ ఉంటుంది. అందువల్ల మేము ప్రతి సంవత్సరం చల్లటి మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ చేస్తూ భక్తులకు అండదండగా ఉంటున్నాము.
మీ పేరు?
నా పేరు రాజారెడ్డి, నేను గొంగళరెడ్డి ఫ్యామిలీకి వారసుడిని.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.